రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన కసరత్తు దాదాపు పూర్తయింది. A.I.C.C నుంచి పిలుపు వచ్చినట్లయితే CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. అధిష్టానంతో ఆమోదిస్తే మంత్రివర్గ విస్తరణపై రాత్రికే నిర్ణయం ప్రకటించి రేపు ప్రమాణ స్వీకారం చేయించే అవకాశం ఉంది. ఈ విస్తరణలో నలుగురికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఉన్న మంత్రుల శాఖల్లోనూ మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి.
రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ కసరత్తు తుది అంకానికి చేరుకుంది. ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేని ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు తొలి ప్రాధాన్యమివ్వాలని A.I.C.C యోచిస్తున్నట్లు సమాచారం. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మరోసారి చర్చించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. నిజామాబాద్ నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి నుంచి ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మక్తల్ శాసనసభ్యుడు శ్రీహరి ముదిరాజ్ పేర్లు దాదాపు కొలిక్కొచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సైతం మంత్రివర్గంలో అవకాశం కల్పించేందుకు ఏఐసీసీతో పాటు పీసీసీ సుముఖంగా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును కేబినెట్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. 4 మంత్రి పదవులు వీలైనంత త్వరగా భర్తీ చేయాలని A.I.C.C భావిస్తోంది. అధిష్టానం నుంచి పిలుపొస్తే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. చర్చల అనంతరం రాత్రికే మంత్రివర్గ విస్తరణపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఒక మంత్రి పదవిని హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నేతకు మరో పదవి బీసీ లేదా ఎస్టీ వర్గాలకు రిజర్వ్ చేసి పెడుతున్నట్లు సమాచారం. గవర్నర్ కోటా కింద నామినేట్ చేసిన ఎమ్మెల్సీల వ్యవహారం కోర్టులో ఉన్నందున తుది నిర్ణయం వచ్చే వరకు వేచి చూడాలని పీసీసీ భావిస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగినట్లయితే గురువారం మంత్రివర్గ విస్తరణ పూర్తయ్యే అవకాశమున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులకు దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. మంత్రుల శాఖల మార్పుపైన కాంగ్రెస్ పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సీఎంతో పాటు 11 మంది మంత్రులు ఉండగా మరో 6గురిని నియమించే అవకాశం ఉంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న సీతక్కకు హోంశాఖ కేటాయించొచ్చంటూ ఇటీవల వైద్యారోగ్య శాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇందుకు బలం చేకూరుస్తున్నాయి. ఇప్పుడు సీఎం సహా మంత్రులందరి వద్ద 2 లేదా అంతకంటే ఎక్కువ శాఖలు ఉన్నాయి. అయితే కొత్తగా వచ్చే మంత్రులకు ఏ విధంగా సర్దుబాటు చేస్తారనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.